చైనాలో వేగంగా వ్యాపిస్తున్న హ్యూమన్ హెచ్ఎంపివి కేసులు భారత్లోనూ క్రమంగా పెరుగుతున్నాయి. ఇప్పటికే కర్ణాటక రాజధాని బెంగళూరులో రెండు, అహ్మదాబాద్లో ఒకటి, చెన్నైలో మరొక రెండు కేసులు వెలుగు చూసిన సంగతి తెలిసిందే. తాజాగా మహారాష్ట్ర నాగపూర్లో మరొక రెండు కేసులు నమోదయ్యాయి. పద్నాలుగేళ్ల చిన్నారులకు హెచ్ఎంపీవీ పాజిటివ్గా తేలింది. జనవరి మూడవ తేదీన చిన్నారులకు జ్వరం, దగ్గు రావడంతో నగరంలోని రామ్దాస్ పేటలో గల ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అక్కడ పరీక్షలు నిర్వహించగా ఇద్దరికి హెచ్ఎంపీవీ సోకినట్లుగా నిర్ధారణ అయింది. ప్రస్తుతం ఆ ఇద్దరు పిల్లలకు ఆసుపత్రిలో ప్రత్యేక వార్డులో చికిత్స అందిస్తున్నారు. తాజా కేసులతో కలిపి భారత్లో మొత్తం హెచ్ఎంపీవీ కేసుల సంఖ్య ఏడుకు పెరిగింది. ఈ ఏడు పాజిటివ్ కేసుల్లో బాధితులంతా చిన్నారులే కావడం గమనార్హం. దీంతో సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతుంది.